ఈ ఫోటోలో వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ ఉంటారు హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ త్రీ ఉంటారండి వైష్ణవి గారు హైదరాబాద్ లో ఉంటారంట తను ఒక బ్యాంకు లో చేస్తాను అని చెప్పారండి తనకు పెళ్ళై మూడు సంవత్సరాలు అవుతుందంట తన భర్తకి సరిగా మతిస్మితం లేకపోవడం వలన తనని వదిలేసి వెళ్లిపోయారని చెప్పారండి అప్పటి నుండి తన తల్లిదండ్రులతో ఉంటూ జాబ్ చేసుకుంటూ ఉన్నాను అని చెప్పారండి తన తల్లిదండ్రులకు కూడా తన తల్లిదండ్రులు కూడా ఎన్నో సంబంధాలు చూశారంట కానీ ఎక్కువ వయసు ఉన్నవారే వచ్చారంట అందుకే ఒప్పుకోలేదని చెప్తున్నారండి ప్రతిరోజు మా మ్యాట్రిమని ఛానల్లో వీడియోలు చూసి మాకు మేలు చేశారు తనని చేసుకుపోయే అబ్బాయికి ఎక్కువ వయసు ఉండకూడదని చెప్పారండి పిల్లలు కూడా ఉండకూడదని చెప్తున్నారు దయచేసి ఈ వీడియోని చూసిన వారు రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఉంటే వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నాము తనకి ఆస్తి పరంగా ఎలాంటి లోటు లేదని కూడా చెప్తున్నారండి తనను చేసుకోబోయే అబ్బాయికి ఎలాంటి ఆస్తులు లేకున్నా పర్వాలేదని అంటున్నారు దయచేసి అలాంటి వారు ఎవరైనా మంచి అబ్బాయి ఉంటే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నారు